Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
BJP అభ్యర్థిగా, అంటే కూటమి అభ్యర్థి, టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఇక్కడ పోటీ చేస్తారు. ఏ విధంగా మీరు ఆవిడ్ని ఎదుర్కోబోతున్నారు? మీకు ఒక స్ట్రాటజీ ఉంటుంది కదా.
అంటే ఎదుర్కోవడం అనేది ఏం లేదు. ఈ పార్టీ సిద్ధాంతాలు, ఎవరి పార్టీ సిద్ధాంతాలు వారివి, బీజేపీ వారి సిద్ధాంతాలు వారివి, మావి మావి. పర్సనల్ థింగ్స్ ఏమి లేవు. ఏంటంటే నేను ఎప్పుడు కూడా లోకల్గా ఉండే వ్యక్తిని. గత ఇరవై సంవత్సరాలుగా Rajahmundry లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, ఖమ్మం జిల్లాల నుంచి కూడా మాకు పేషెంట్స్ వస్తుంటారు, అప్ టు విజయవాడ వరకు. సో ఎప్పుడు కూడా నేను ఇక్కడే ఉన్నాను లోకల్గా. ఈ స్థానికంగా ఉండే ప్రాబ్లమ్స్ నాకు తెలుసు. గతంలో కూడా మా నా భార్య కార్పొరేటర్గా పోటీ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో, Radhika, she an advocate.
రాధిక్ గారు.
So మా కాంగ్రెస్ పార్టీతో ఎప్పుడు అనుబంధం ఉంది. మేము ఎప్పుడు కూడా పార్టీలు మారలేదు ఇప్పటివరకు. పార్టీలు మారే సంస్కృతి మాకు లేదు. అదేవిధంగా నియోజకవర్గాలు మారిపోయే సంస్కృతి కూడా మాకు లేదు. ఎప్పుడు కూడా మా కుటుంబం అంతా కూడా ఒకే పార్టీలో ఉంది. భార్య ఒక పార్టీ, భర్త ఒక పార్టీ, పిల్లలు ఒక పార్టీలో లేవు. సో డెఫినెట్గా ప్రతి మనిషికి ఏ ప్రొఫెషన్లో ఉన్నా నీతి, నిజాయితీ, నిబద్ధత ఉండాలి. అవి మాకున్నాయి. అందువల్ల మేము ప్రజలకు చేరువ అవుతామని చెప్పి, విజయం సాధిస్తామని చెప్పి నాకు దృఢ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది.
అవి పురంధరేశ్వరి గారికి లేవంటారు.
అవి మీరు తెలుసుకో తెలుసుకోవాలి, నేను చెప్పను.
ఓకే శ్రీనివాస్ గారు, అంటే మీరు మాట్లాడేది చాలా సూక్ష్మంగా, చాలా జాగ్రత్తగా మీరు మాట్లాడుతుంటారు. అయితే చాలా అర్థం ఎక్కువ, చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మిమ్మల్ని ఎంపిక విషయంలో అంటే పురంధేశ్వరి గారు ఆవిడ ఫార్వర్డ్ క్యాస్ట్గా, మీరు ఒక బీసీ అభ్యర్థిగా చేయడం వల్ల ఇక్కడ గెలుపొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఆచితూచి వివిధ సర్వేల ఆధారంగా మిమ్మల్ని ఎంపిక చేశారు అని చెబుతున్నారు. బీసీ ఫ్యాక్టర్ ఎంతవరకు మీకు ఇక్కడ కలిసి వచ్చే అవకాశం?
బీసీ ఫ్యాక్టర్ అనేది కాదు, అంటే ఆయన చూసింది నేను ఒక డాక్టర్గా చూస్తుంటారని నేను అనుకుంటున్నాను. బహుశా పాపులర్ డా పాపులర్ పాపులర్ డాక్టర్గా చూస్తుంటారు బహుశా.
అంటే వివిధ సర్వేలు కూడా మీకు అనుకూలంగా వచ్చాయి మీ ఎంపిక విషయంలో అనేది.
నా బిహేవియర్, నా attitude towards the poor people అవి ఏమైనా కన్సిడర్ చేసి ఉండొచ్చని నా భావం. అంతేగాని కేవలం క్యాస్ట్ ఆధారంగా ఇచ్చారనేది నేను నమ్మను. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రం బీసీలకు మాత్రం పెద్దపీట వేశారు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే ఈ రోజున పదకొండు ఓన్లీ కేవలం వెనుకబడిన తరగతుల వారికి ఇచ్చారు. ఎప్పుడు పార్లమెంట్ మొహం చూడని, గుమ్మం తాకని వెనుకబడిన తరగతుల వారందరికీ కూడా సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ గతంలో కానీ ఎప్పుడు కూడా జరగలేదు ఈ ఈ విషయం. సో అందులో భాగంగా కూడా నాకు ఇచ్చి ఉండొచ్చు. అంటే క్యాస్ట్ ఒకటి ఆధారంగా మాత్రం అయ్యి ఉండదు, అయ్యి ఉండకపోవచ్చు.
ఓకే. అంటే జనరల్గా అభ్యర్థుల విషయంలో అంటే ముఖ్యంగా మీరు కొత్త అభ్యర్థి కాబట్టి, కొత్త ఫేస్ కాబట్టి, నియోజకవర్గానికి ఫ్రెష్ ఫేసు, ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తి, అంటే మీకు ఏదైనా దిశానిర్దేశం చేశారా? నియోజకవర్గంలో ఇలా ప్రచారం చేయాలి, లేకపోతే ఈ విధంగా వెళ్ళు, ఈ ఎజెండాతోటి వెళ్ళు అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా దిశానిర్దేశం చేశారా మీకు?
అంటే గతంలో ఇప్పుడు గత ఐదేళ్లుగా మా పార్టీ చక్కగా పరిపాలన చేస్తుంది. నేను ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగాను, అన్ని దేశాలు కూడా తిరిగాను. కొన్ని ఎక్సెప్ట్ చైనా తప్ప మిగతా అన్ని దేశాలు వెళ్ళాను, అన్ని రాష్ట్రాలు తిరిగాను. ఏ దేశంలోనూ ఏ రాష్ట్రంలోనూ ఇంత సంక్షేమం ఇవ్వలేదు, ఇంత అభివృద్ధి జరగలేదు, ఇంత విద్య మంచి నాణ్యమైన విద్య ఇవ్వలేదు, ఇంత నాణ్యమైన వైద్యం ఇవ్వలేదు. ఎగ్జాంపుల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆశయం ఉన్న వ్యక్తి. నాకు నచ్చిన విషయం కూడా అది, అందువల్ల నేను పార్టీలో జాయిన్ అయ్యాను. ఒక ఆశయం ఉంది ఈ మనిషికి. ఏంటంటే ఆశయం, ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉండకూడదు, పేదరికం తగ్గించాలి అని చెప్పి ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి పేదరికాన్ని ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నదాన్ని ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి తగ్గించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు గతంలో ఎప్పుడు జరగలా, ఇన్ని సంక్షేమ పథకాలు జరగలేవు. గతంలో కూడా ఇదే బడ్జెట్ ఉంది, ఇదే ఆదాయం వనరులు ఉన్నాయి. గత ముఖ్యమంత్రి మూడు సార్లు చేశాడు ఆయన, నేను అనుభవజ్ఞుడు అంటాడు, మరి ఎందుకు చేయలేదు? ప్రజలు కూడా ఆలోచించాలి. అదేవిధంగా అభివృద్ధి thirteen point five crores thirteen point five lakhs crores investments వచ్చాయి. విశాఖపట్నంలో సదస్సు జరిగింది, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సు. దానివల్ల దాంట్లో thirteen point five lakhs crores వచ్చింది. పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయి, ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్ ఉద్యోగాలు వచ్చాయి. అందులో వన్ పాయింట్ నైన్ ఒక కేవలం గవర్నమెంట్ సెక్టార్లోనే వచ్చినాయి. మంచి వ్యవస్థను క్రియేట్ చేస్తాం. గవర్నమెంట్ పథకాలు ఏమున్నాయో గతంలో ఎవరికీ తెలియదు. మంచి వ్యవస్థను క్రియేట్ చేస్తాం. మేము ఎక్కడో మూడు రాజధానులు కాదు, మేము ప్రతి ఊరికి ఒక రాజధాని కట్టి సెక్రటరియట్స్ పదిహేను వేల సెక్రటరియట్స్ కట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ సెక్రటరియట్స్ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా గవర్నమెంట్ ఏమి ఇస్తుంది, ఏం వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఆ నాలెడ్జ్ కల్పించి వాళ్ళకి ఈ పథకాలు మీకు అందుతాయి, నీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది నీకు చేయూత వస్తుంది, నీకు సిక్స్టీ ఇయర్స్ వచ్చింది నీకు నీకు పెన్షన్ వస్తుంది. వాళ్ళు ఎక్కడికి తిరగక్క లేకుండా దగ్గరలో ఒక సెక్రటరియట్ ఏర్పాటు చేసి వాలంటీర్లు పెట్టి చక్కని పరిపాలన. గాంధీజీ ఏదైతే కళ్ళకన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి ఈ రా ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈవెన్ గుజరాత్లో కూడా ఈ సెక్రటరియట్స్ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ లేదు. అదేవిధంగా విద్య, ఈ నా రాష్ట్రంలో పేద ప్రజల పిల్లలు ఎవ్వరూ కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలి, వాళ్ళు మంచిగా రాణించాలి. ఒక వ్యక్తి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చదువుకుని రాణిస్తే ఆ కుటుంబ స్థితిగతులు మారుతాయని చెప్పి తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో అదే అందులో భాగంగానే నాడు నేడు ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ కూడా ఆధునీకరించి ఇంగ్లీష్ మీడియం పెట్టి డిజిటల్ ప్లాట్ఫామ్ పెట్టారు, టోఫెల్ పెట్టారు. ఇవన్నీ ఉన్నవి స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో చదవాలి అంటే ఓ పేద ప్రజలకి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు కాస్ట్ అవుతుంది. అదంతా కూడా ఉచితంగా చేశారు. పోనీ మీరు గవర్నమెంట్ స్కూల్లో చదవరు, ప్రైవేట్ స్కూల్లో చదివినా సరే అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సుమారుగా ప పద్దెనిమిది లక్ష పద్దెనిమిది వేల కోట్లు ఓన్లీ కేవలం ఎడ్యుకేషన్ ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళకేం ఓట్లు ఉండవు కదా. ఏ రాజకీయ నాయకుడైనా సా సాధారణ డబ్బులు ఖర్చు పెట్టాలి అంటే ఎన్నో ఓట్లు వస్తాయని ఆలోచిస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి విజన్ అది కాదు. పేద పిల్లల ప్రజలు చదువుకోవాలి, వాళ్ళు రాణించాలి అనే సత్సంకల్పంతో విద్యకి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి, మీరు గవర్నమెంట్ స్కూల్స్ ఏ స్కూల్కైనా వెళ్ళి చూడండి ఎంత బాగున్నాయో, on par with corporate schools ఉన్నాయి ఈరోజు. అదేవిధంగా వైద్యం. సో ఈ వైద్యం అనేది మనిషి రెండు విషయాలు అప్పుల పాలవుతాడు సాధారణంగా ఏ సాధారణ కుటుంబీకుడైనా. ఒకటి పిల్లలకి ఉన్నత విద్యకి, రెండోది వైద్యానికి.
అవును.
ఈ రెండు కూడా we have taken care of it very well. రెండు ఆస్పెక్ట్స్ని కూడా బాగా తీసుకున్నాం. ఆరోగ్యం చూస్తే ఇంటికే తీసుకెళ్ళి బీపీ ఏ బీపీ షుగరు కామన్గా ఉన్నాయి, ఎనీమియా, ఇంటికి వెళ్ళి టెస్ట్ చేసి వైద్యం చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పదిహేను వేల విలేజ్ క్లినిక్లు ఎస్టాబ్లిష్ చేస్తాం. ప్రతి విలేజ్లోనూ ఈరోజు క్లినిక్ ఉంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినాయి. పదిహేడు మెడికల్ కాలేజ్ సంకల్పించి ఐదు మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాం. ట్వెల్వ్ హండ్రెడ్ పిహెచ్సిస్ కొత్తవి పెట్టాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచాం. ఈవెన్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఇందులో కవర్ అవుతాయి. ఇంత మంచి చక్కని పరిపాలన అందిస్తున్నాం. డెఫినెట్గా రానున్న రోజుల్లో ఇంతగా మంచిగా చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉంటే చూపించండి మీరు కూడా. ఇంత మంచి బాగా చేసిన ముఖ్యమంత్రి. నేను అందుకే ఆకర్షితుడినై ఒక ఈ రాష్ట్రానికి మంచి చేస్తున్న వ్యక్తికి మన వంతు సపోర్ట్ ఇవ్వాలి. ఆయన సపోర్ట్ అడిగినప్పుడు ఎందుకు ఇవ్వకూడదని చెప్పి నేను రాజకీయాల్లోకి వచ్చాను. లేకపోతే నాకు రాజకీయాలు అవసరం లేదు.
ఓకే. గూడూరి శ్రీనివాస్ గారు, నేను అడుగుతుంది మీరు ఒక కొత్తగా మొదటిసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు రాజకీయాల్లో, మీరు డైరెక్ట్ ఫస్ట్ టైం పోటీ చేస్తున్న పరిస్థితి. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా దిశానిర్దేశం చేశారా Rajahmundry కి సంబంధించి? ఎందుకంటే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి, ఆవిడ్ని ఓటి ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేకపోతే పార్టీ కావచ్చు, ఎటువంటి స్ట్రాటజీస్ తోటి ముందరకెళ్ళమని చెబుతుంది? లేకపోతే కేవలం డెవలప్మెంటు, వెల్ఫేరు ఈ అంశాల ఆధారంగానే మీరు వెళ్ళబోతున్నారు?
అది నేను ఇందాక చెప్పబోతున్నాను, మీరు మధ్యలో ఆపారు. ఏంటంటే దిశానిర్దేశం అంటూ ఏమి లేదు. ఇన్ జనరల్గా అందరూ కూడా మేం చేసింది చెప్పమన్నారు. What we have done so far for the last five years we have to establish in the society. మేము ఏం చేసాం అదే చెప్పడం. పర్టికులర్గా పురంధేశ్వరి గారిని అటాక్ చేయడానికో స్ట్రాటజీ కానీ అలాంటివి ఏం లేవు. మేము చేసిన మంచిని మేము చెప్పడం అంతే. అదే మా ఆయుధం. ధర్మం మా వైపు ఉంది. ఎంతమంది ఎన్ని వచ్చినా సరే మేము మంచి చేసాం ప్రజలకి, మాకు మంచి జరుగుద్ది అనే భావం మాలో ఉంది. అదే మా అస్త్రం, మా ఆయుధం కూడా. పురంధేశ్వరి గారిని అటాక్ చేయడానికి ప్రత్యేకించి ఏమి స్ట్రాటజీలు కూడా ఏమి లేవు.
అంటే గతంలో ఇక్కడ బీజేపీ కూడా గెలిచిన పరిస్థితి గతంలో చరిత్రలో మనం చూస్తే
గతంలో ఉండొచ్చు, డెఫినెట్గా ఉండొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా అంటే ప్రధాన ప్రత్యర్థి ఆవిడే కాబట్టి ఇద్దరు మీ ఇద్దరి మధ్య జరుగుతుంది కాబట్టి ఇంకా ఏమైనా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవు. Personal things I don't like. ఎవరికి ఇన్ జనరల్ నేను పర్సనల్ అటాక్స్ కానీ పర్సనల్గా మాట్లాడను. ఎవరి పర్సనల్ థింగ్స్ వాళ్ళకు ఉంటాయి.
అంటే మీరు ఏం డెవలప్ చేశారో వెల్ఫేర్ వీటి మీదే.
మేము చేసిన డెవలప్స్ డెవలప్మెంట్ ఇప్పుడు దాకా మీకు నేను చెప్పాను.
హ్మ్.
Welfare schemes, education, health, development. నాలుగోది బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
మహిళా సాధికారిత, ఇవన్నీ కూడా ఈ స్కీమ్స్ అన్నీ కూడా చూస్తే అన్నీ కూడా లేడీ ఆడవాళ్ళ ఖాతాలోనే పడుతున్నాయి. మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మగవాళ్ళకి ఇస్తే ఏదో అల్ల పాడవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ seventy to eighty percent of the schemes డైరెక్ట్గా ఆడవారి అకౌంట్లోకే పడుతున్నాయి. గతంలో మీరు ఎప్పుడైనా ఆడవారి అకౌంట్లో ఎప్పుడైనా డబ్బులు పడిన దాఖలాలు గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఉంటే మీరు నాకు చెప్పండి. ఎప్పుడూ లేదు.
D B T direct bank transfer.
Direct bank transfer.
హ్మ్.
So ఇవే మా ఆయుధాలు. అంటే ప్రత్యేకించి ఏమీ లేదు. అదే కన్నా అంతేకాకుండా అగ్రకులాలని పేదలకు కూడా ఈబీసీ నేస్తం ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు.
హ్మ్.
సో రైతు భరోసా కల్పించాం, డ్వాక్రా రుణమాఫీ చేసాం. గత ముఖ్యమంత్రి రెండు చేస్తాన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు, చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, చేయలేదు. ఆయన చేయనివి అలవి కానివి వాగ్దానాలు చేస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా అన్ని అరచేతిలో వైకుంఠం చూపిస్తాడు. అధికారంలో వచ్చాక మా ఏం మాట్లాడ్డు ఆయన.
ఓకే.
సో మే మాకు నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్నాయి. మేము ధర్మంగా ఉన్నాం, ధర్మం మా వైపు ఉంది, విజయం మాది అని డెఫినెట్గా దృఢంగా దృఢ దృఢ విశ్వాసంతో చెప్తున్నాను.